ఓ టీచర్ గారు పిల్లలకి రకరకాల ద్వేషాలు, స్టూడెంట్ కదా, యవనస్తులు, చదువులో రకరకాల కాంపిటీషన్ ఉంటుంది, రకరకాల మనస్తత్వాలు ఉంటాయి కదా. వాళ్ళ ఉన్న విద్వేషాలు చూసి ఓ టీచర్ గారు చెప్పాడట, బాబు మీలో ఎక్కువగా నేను ద్వేషం కోపాలు చూశాను, కనుక కోపాలు ఉన్నవారు, ద్వేషాలు ఉన్నవారు తమ తోటి స్నేహితుల మీద కోపం కానీ ద్వేషం కానీ ఉంటే కనుక మీరు ఏం చేయాలంటే పక్కాగా నేను మీ యొక్క గురువుగా చెప్తున్నాను, మీ టీచర్గా చెప్తున్నాను, బంగాళాదుంప ఒకటి మీరు బ్యాగ్లో పెట్టుకోండి, బంగాళాదుంప ఒకటి బ్యాగ్లో పెట్టుకోండి, మీ కోపం కూడా మీ మనసులోనే ఉంచుకోండి, మీరేం కోపం ద్వేషం విడిచిపెట్టని అవసరం లేదు. ఎలాగ మీరు విడిచిపెట్టుకోరో అలాగే బంగాళదుంప కూడా మీరు స్కూల్కి వచ్చే బ్యాగ్లో పెట్టుకోండి, అలాగా ఎంతకాలం తీసుకొస్తారో తీసుకురండి అన్నాడట. ఎవరో టీచర్ గారు. ఆయన మంచి టీచర్ గారు, చక్కగా టీచ్ చేస్తాడు, బాగా చెప్తాడు, పిల్లలు మంచి మార్కులు వస్తాయి, మంచి పిల్లలు. కాకపోతే వాళ్ళ స్వభావం కదా, మానవ నైజం కదా, సహజం కదా, అవి ఉన్నాయి. అప్పుడు ఆ టీచర్ గారు చెప్పిన మాటకి పిల్లలు యాక్సెప్ట్ అయ్యి అంగీకరించి బంగాళదుంప ఆ బ్యాగ్లో పెట్టుకున్నారట. పెట్టుకున్నారు. 2 రోజులైంది. ఇంక 3 రోజుల నుండి ఏమైతే చెప్పండి అమ్మా, కుళ్ళిపోద్ది. ఇక 4 రోజుకి, ఇంకా 5వ రోజుకి భయంకరమైన వాసన. బ్యాగ్, స్కూల్ బ్యాగు పొద్దునుండి సాయంత్రం వరకు ఎక్కడ ఉంటుంది? వాళ్ళు ముందే ఉండాలి, మరలా వాళ్ళు ముందే పెట్టుకోవాలి, ఎందుకంటే చదువుకోవాలి కదా. ప్రతి ఏమండి పీరియడ్ ఆ బ్యాగ్లోని బుక్స్ తీయాలి, చదువుకోవాలి. ఇక భరించలేకపోతున్నారు. ఇక 5 రోజులు అయిపోయింది, ఇక 6 రోజులు సార్ మేము భరించలేకపోతున్నాం, మా వల్ల కాదు, నీకు దండం అన్నారు టీచర్ని. నాయన, బంగాళదుంప కుళ్ళిపోతేనే ఒక వారం రోజులు మీరు భరించలేకపోయారు, 4 రోజులకే భారం అయిపోయింది. అది కొలవడం ప్రారంభించిన తర్వాత సహించలేకపోయారు, ఆ దుర్వాసన ఓర్చుకోలేకపోయారు, భరించలేకపోయారు. మీలో ఇన్ని కోపాలు ఉన్నాయి, ఇన్ని ద్వేషాలు ఉన్నాయి, ఇవన్నీ మీ గుండెల్లో పెట్టుకుంటే మీ హృదయం, మీ మనసు ఎంత కుళ్ళుగా మారిపోతుందో, ఎంత భరించలేనంత దుర్వాసనగా ఉంటారో ఒకసారి ఆలోచన చేసుకోండి అని చెప్పాడట. ఆ టీచర్ చెప్పి ఆ కుళ్ళిపోయినవన్నీ కూడా పడేసేయండి అన్నాడట. తీసుకుని వెళ్ళి పరుగు పరుగున మరలా ఒక్క నిమిషం లేట్ లేకుండా నిమిషంలో అందరూ పారేసి వచ్చారట. ఇప్పుడు ఎలా ఉంది మీకు అన్నాడట. అయ్యా చాలా ప్రశాంతంగా ఉందయ్యా, దండం స్వామి అన్నారట. దేవునికి మహిమ కలుగును గాక. ప్రశాంతంగా ఉందయ్యా సార్, మీకు వందనాలు అన్నారట. మరి కేవలం ఈ కుళ్ళు కొట్టినటువంటి కుళ్ళిపోయిన ఈ బంగాళదుంపే ఒక వారం రోజులు భరించకపోతే మీ మనసులో ఎంత కుళ్ళు పెట్టుకొని ఇంత కోపం పెట్టుకొని, ఇంత కపటం పెట్టుకొని, ఇంత ద్వేషాలు పెట్టుకొని మీరు ఎంత దుర్వాసన కొడతారు, మీ హృదయం ఎంత భారమై ఉంటుంది, మీ మనసు ఎంత బరువై ఉంటుందో ఒకసారి ఆలోచన చేశారా? కనుక విడిచిపెట్టండి అని చెప్పాడట. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ పిల్లలు అప్పటి నుంచి కోపాలు, ఆవేశాలు, ద్వేషాలు విడిచిపెట్టుకొని చక్కగా సంతోషంగా, ఆనందంగా, సమాధానం కలిగి, ప్రేమ కలిగి, ఐక్యంగా చదువుకున్నారట. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఇది ఒక టీచర్ గారు చేసిన పని, ప్రాక్టికల్గా చేసిన పని. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ ఆదాం కూడా ఏమనుకున్నాడు? కప్పుకోవాలనుకున్నాడు. కీర్తనకారుడు అంటాడు, అందుకే 139వ కీర్తన ప్రియులారా 7 నుండి 10 వచనాలు చూస్తే అక్కడ చక్కని మాటలు ఉన్నాయి, చదవండి. నేను ఎక్కడికి పోదును నీ సన్నిధి నుండి? నేను ఎక్కడికి పారిపోదును? ఆకాశమునకెక్కినను అక్కడ ఉన్నావు, పాతాళమందు పండుకొనినను నీవు అక్కడను ఉన్నావు. వేకు రెక్కలు కట్టుకొని సముద్ర దిగంతాలకు వెళ్ళినా అక్కడను నీ చేయి నన్ను విడిచిపెట్టలేదు ప్రభు అంటున్నాడు. హల్లెలూయా. ఇది కీర్తనకారుడు అంటున్నాడు, ప్రభువా ఆకాశంకి వెళ్ళినా అక్కడ నీవు ఉన్నావు. ప్రభా, విమానం మీద ఎక్కి ప్రపంచమంతా తిరిగినా దేవుని కనుచూపులో నుండి మనం తప్పించుకోగలమా? అమ్మా, దేవుడు చూడకుండా మనం మరుగ్గా ఉండగలమా? విమానం మీద తిరిగినా ప్రపంచమంతా ఆయన కనులు చూస్తున్నాయి.